సీత ఇంకా వాళ్ళ స్నేహితులు ఒకరోజు టూర్కి వెళ్ళాలని ప్లాన్ చేస్తారు. సీత తన ఫ్రెండ్స్తో మనం ఎలాగైనా ఒకరోజు టూర్కి వెళ్ళాలి అని చెప్తుంది. వెంటనే వాళ్ళ నాన్నతో, నాన్న ఈరోజు నేను టూర్కి వెళ్ళాలని అనుకుంటున్నాను మా స్నేహితులతో కలిసి అని చెప్తుంది. అప్పుడు వాళ్ళ నాన్న వెంటనే, సరే తల్లి, నీ ఇష్టం వచ్చినట్టు వెళ్ళు, కానీ జాగ్రత్తగా వెళ్ళి తిరిగి రావాలి, సరేనా అని అంటాడు. అప్పుడు సీత ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి కారులో బయలుదేరుతారు. అలా మార్గమధ్యంలో కారు కొంత ట్రబుల్ ఇస్తుంది. అప్పుడు అర్ధరాత్రి పన్నెండు అవుతుంది. అక్కడ చుట్టూ ఎవరు ఉండరు. వాళ్ళకు చాలా భయమేస్తుంది. అక్కడ ఒక కొలను ఉంటుంది. ఆ కొలనులో ఏముందో చూడ్డానికి వెళ్తారు. వాళ్ళకి చాలా భయంగా ఉంటుంది. అయితే అక్కడ ఎక్కడ చూసినా కూడా చుట్టూ దయ్యాలే కనిపిస్తాయి. వాళ్ళకి చాలా భయంగా ఉంటుంది. అరే సీత, మనం ఎక్కడికి వచ్చాము, ఇలాంటి ప్లేస్కి తీసుకొచ్చావేంటి అని అంటుంది వాళ్ళ ఫ్రెండ్స్తో. తర్వాత అక్కడ ఒక దయ్యం కనిపించి, ఆహాహా ఈరోజు మిమ్మల్ని ఎలాగైనా తినేస్తాను అని చెప్పేసి గట్టిగా అరుస్తుంది. వాళ్ళు భయంతో పరుగులు పెడతారు. ఎక్కడికి వెళ్ళినా ఆ దయ్యమే కనిపిస్తుంది. పక్కనే వాటర్ పార్క్ కనిపిస్తుంది. ఆ పార్క్లో శవాలు పడి ఉంటాయి. వాళ్ళ ముగ్గురు కూడా బోరు బోరున ఏడ్చేస్తారు, హెల్ప్ హెల్ప్ అని. అక్కడ దయ్యాలన్నీ చుట్టుముడతాయి. వాళ్ళు పరుగు పరుగున పరిగెత్తుకుంటూ వెళ్తారు. హెల్ప్ హెల్ప్ అని విన్న ఆ దయ్యం నుండి పారిపోవడానికి ట్రై చేస్తారు. వెంటనే వాళ్ళ నాన్న కత్తి అందుకొని దయ్యానికి గురి పెడతాడు. అది భయంతో పారిపోతుంది. వాళ్ళ నుండి రక్షిస్తారు. అరే నాన్న, మీరు ఎలా వచ్చారు ఇక్కడికి అని అడుగుతుంది సీత. అప్పుడు వాళ్ళ తండ్రి, మీరు వెళ్తున్నప్పుడు నేను మీ వెంట గమనించుకుంటూ వచ్చాను అని చెప్తాడు వాళ్ళ ఫాదర్. చాలా thanks నాన్న కాపాడినందుకు అంటుంది. అప్పుడు వాళ్ళ తండ్రి, మీరు ఏదైనా ఆపదలో ఉంటే మాకు ఎలా తెలుస్తుంది, అందుకే చిన్నగా గమనించుకుంటూ వచ్చాను అని చెప్తాడు. ఎలాగో అలా తెల్లవారిపోతుంది. ఇంకా వాళ్ళ ఇంటికి చేరుకుంటారు. చూడమ్మా, ఇక్కడి నుంచైనా మీరు జాగ్రత్తగా ఉండాలి ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు అని చెప్తాడు వాళ్ళ ఫాదర్. ఇక ఇంటికి చేరుకుంటారు. చూడమ్మా, మీరు ఫ్రెష్ అప్ అయి రండి, టిఫిన్ రెడీగా ఉంది, అందరం కలిసి భోంచేద్దాం అని చెప్తాడు సీత వాళ్ళ నాన్న. కానీ వాళ్ళకు మాత్రం కంగారు పడుతూ